Hello sir, ఇప్పుడు చూడండి గులకరాయి డ్రామా, జగన్మోహన్ రెడ్డి ఆడుతున్న డ్రామా.
నమస్తే అండి.
ఇది పూర్తిగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు, YCP party office, TDP party office ఇవన్నీ ఉన్న ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన జరుగుతుండగా జరిగిన డ్రామా ఇది.
ఓకే.
సరిగ్గా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తుంటే అలా కరెంట్ తీస్తారు, తర్వాత ఎవరో రాయి వేసి కొడుతున్నారని చెప్పేసారు. వెంటనే కెమెరా తిప్పడం, అంటే రాయి వేస్తారని కెమెరా, సాక్షి కెమెరాకి ముందే తెలుసు రాయి ఎటు నుంచి వస్తుందో. ఆ రాయిని చక్కగా చూపించారు. జగన్మోహన్ రెడ్డి గారు రాయి తగలక ముందే ఇలాగ అనుకుని ఇలా పక్కకు పడిపోవడం, ఇదంతా ఒక డ్రామా లాగా చేశారు. ఇదంతా ఏంటంటే vijayawada సెంట్రల్ తెలుగుదేశంకి అడ్డా అది. సో అక్కడ bonda uma చాలా గట్టి నాయకుడు, తెలుగుదేశంలో మంచి గొంతు వాయిస్ ఉన్న నాయకుడు. ఆయన మీద ఈ హత్య కుట్ర కోణాన్ని ఉపయోగించుకోవడం కోసం vijayawada సెంట్రల్ ఎలాగైనా గెలవాలనే పట్టుదలతో ycp ఆడుతున్న డ్రామా, కపట డ్రామా ఇది.
అందరికి తెలిసిందేదే.
ఇప్పుడు ఏంటంటే bonda uma గారిని హత్య కేసులో ఇరికించడం కోసం ఈ రాయి గులకరాయి కేసులో అరెస్ట్ అయిన satish, వేముల దుర్గారావు అనే వాళ్ళని నిన్న మొత్తం సిపి ఆఫీసులో బంధించి పెట్టి అరెస్ట్ కూడా చూపించకుండా బలవంతంగా వాళ్ళ చేత bonda uma పేరు ఒప్పించాలని చెప్పి కాంతి రాణా ఎస్పీ చేస్తున్న ప్రయత్నం. ఆ ప్రయత్నంలో అక్కడ వడ్డెర కులస్తులు వీళ్ళు పాపం చాలా పేదవాళ్ళు, వీళ్ళు మైనర్ పిల్లలు, వీళ్ళ పిల్లల్ని వదిలిపెట్టాలి, మా పిల్లల్ని అన్యాయంగా లేని పని అన్ని ఇరికిస్తున్నారని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులందరూ వెళ్ళి ఎస్పీ ఆఫీస్ ని ముట్టడి చేసిన పరిస్థితి ఉంది నిన్న. సో ఈ మొత్తం ఈ రాజకీయ కోణంలో బోండా ఉమాని ఇరికించే ప్రయత్నం, ఈ కాంతిరాణా చేస్తున్న కూలీ పని, ఈ వడ్డెర్లు పేదల్ని ఇందులో పావులుగా వాడుకున్న పరిస్థితిని మీరు ఎలా విశ్లేషిస్తారు?
ఇప్పుడు మీరు ముందుగా ఏం చెప్తున్నారు? ఇక్కడ దాడి జరిగింది అంటున్నారు.
అవును,
గతంలో ఇదే జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎవరు దాడి చేశారు? దళితుల అబ్బాయి అయినటువంటి కోడికత్తి సీను.
అవును,
ఇప్పుడు ఎవరు అంటున్నారు? మళ్ళా ఈ జగన్మోహన్ రెడ్డి గారి పైన satish అనే ఒక అబ్బాయిని తెరపైకి తీసుకొని ఇచ్చారు. ఆ అబ్బాయి ఎవరు?
దుర్గారావు,
బీసీల అబ్బాయి.
బీసీలు, ఎస్,
మరి మా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు? నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ అంటున్నాడు.
అవును,
వాళ్ళని ఈ విధంగా వాడుతున్నాడు, తప్పేముంది? ఎక్కడ ఏ దాడి జరిగినా నా బీసీ వస్తాడు, ఎక్కడ ఏ దాడి జరిగినా నా ఎస్సీ వస్తాడు, ఎక్కడ ఏ దాడి జరిగినా నా ఎస్టీ వస్తాడు. దాని అర్థం ఇదే పరమార్థము. మీరు అర్థం చేసుకోవట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారి మాటల వెనుక అంతర్యం ఏమిటంటే, ఇన్నాళ్ళు లేని నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ అంటున్నాడంటే ఈ పొద్దు హత్యా దాడి జరిగింది అంటే బీసీలే బలవాలి, హత్యాదాడి జరిగిందంటే ఎస్సీలే బలవాలి, హత్యాదాడి జరిగిందంటే ఎస్టీలే బలవాలి.
ఓకే ఓకే,
మీరు ఇందాక అన్నారు వేముల దుర్గారావు satish అనే ఒక అబ్బాయిని కాంతిరాణా గారు బలవంతంగా ఇరికించే ప్రయత్నం చేస్తారు అని చెప్పేసి అంటున్నారు.
ఎస్, అవును,
పోలీస్ టర్మినాలజీలో కట్అవుట్ మర్డర్ అంటారు.
ఓకే
కట్అవుట్ మర్డర్ అంటే ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఏ నుంచి జెడ్ వరకు అక్షరాలు ఉన్నాయనుకుంటే ఏ అనే వ్యక్తి బి అనే వ్యక్తికి చెప్తాడు ఇలా చెయ్యండి అని.
ఓకే,
బి అనే వ్యక్తి వెళ్ళి డికో ఈకో ఇస్తాడు, ఫలానోళ్ళను చేయండి అని.
ఓకే.
ఆ డిఈ అనే వ్యక్తి వాళ్ళు ఇంకొకరికి సుపారీ ఇస్తారు. ఎవరికి? ఎఫ్ఓ, వైఓ, జెడ్ఓ ఎవరికో ఇస్తారు.
ఓకే.
ఈ మధ్యలో ఉండే ఏ నుంచి జెడ్ వరకు ఉన్న మధ్యలో ఎవరినో ఒకరిని లేపేస్తారు.
అచ్చా. Okay okay
ఇది విచారణ ఎప్పటికీ తేలదు. దీనిని పోలీస్ టెర్మినాలజీలో ఏమంటారంటే కట్అవుట్ మర్డర్ అంటారు.
okay okay.
Criminal టెర్మినాలజీలో cutout murder అంటారు, Cutout murder అంటారు.
Cutout murder. Okay
ఇదే స్ట్రాటజీ గత 20 ఏళ్ళ నుంచి మీరు ఏదైతే అడిగారో ఇది చేస్తానే ఉన్నారు. ఇది ప్రజలు తెలుసుకోవాలి. నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ అని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. ఈ పొద్దు బోండా ఉమానే కాదు, రేపొద్దున రాబోయే రోజుల్లో ఏవైనా జరగచ్చు.
ఓకే.
ఇప్పుడు బీసీ అయిపోయింది, ఎస్టీ అయిపోయింది, నెక్స్ట్ ఎవరు టార్గెట్? ఎస్సీ.
SC.
ప్రాంతానికి ఒకరు.
Okay
గతంలో వైజాగ్లో దళితుల్ని, ఈ పొద్దు vijayawada ప్రాంతంలో బీసీ, రేపొద్దున ఇంకో ప్రాంతంలో ఎస్సీలను వాడతారు.
okay. S. Okay.
తన సొంత సామాజిక వర్గాన్ని ఏ రోజు తను ఇది చేసుకోడు. ఇది ఏ రోజైతే దళితులైనటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు తెలుసుకుంటారో ఆ రోజు రాష్ట్రానికి, వాళ్ళ జాతికి విముక్తి కలిగినట్లే అని చెప్పేసి నా అభిప్రాయం.
చేసుకోడు. సో ఈ కుట్రకోణంలో ఎస్పీ స్థాయిలో ఉన్న ఒక అధికారి కాంతిరాణా, ఆయన ఇటువంటి చేయడం చాలా తప్పు కదండి.
తప్పు, కానీ అది అతనికి తెలియదా? ఇప్పుడు మీరు అడుగుతున్నారు, అతనికి తెలియదంటారా? ఒక ఐపీఎస్ ట్రైనింగ్ అయ్యి ఒక స్టేట్, ఒక జిల్లాకి ఎస్పీగా ఉన్నటువంటి వ్యక్తి మొన్న కూడా ఏదో లెటర్ రాసినట్టున్నాడు, ఐపీఎస్ సంఘం అధికారుల తరఫున ఏదో లెటర్ రాసినట్టున్నాడు, మమ్మల్ని ఏదో ప్రతిపక్షాలు ఇబ్బంది పెడుతున్నాయి అది ఇదని.
లెటర్ రాశారు. అవును అవును అవును.
మరి అక్కడే తెలియట్లేదా ఎవరికి ఏకపక్ష వైఖరిగా అతను తన నిర్ణయాలు తీసుకుంటున్నాడు ఏందనేది రాష్ట్ర ప్రజలకు తెలియదంటారా?
ఎస్.
మరి ఐపీఎస్ కాంతి రాణాకు తెలియదంటారా? తెలుసు. అక్కడే మీరు గమనించద దీనిపైన ఎలక్షన్ కమిషన్ అనేది సీరియస్ గా తీసుకోవాలి, సుమోటోగా తీసుకోవాలి. ఏంటి ఇతని చేసే వైఖరి ఏంది? ఇది కేంద్ర ప్రభుత్వానికి ఎలక్షన్ కమిషన్ తీసుకుని వెళ్తే రేపొద్దున ఐపీఎస్ అధికారులు ఒక కమిటీలో ఇతనిపై విచారణ జరుగుతుంది.
ఇప్పుడు ఇదంతా bonda uma గారి చుట్టూ చుట్టి ఆయన్ని కేసులో ఇరికించి ఆయన్ని పూర్తిగా ఎన్నికలకి అనర్హుడిగా ప్రకటించేలా చేసి అక్కడ ycp గెలవాలనే కుట్ర, ఇది చాలా దారుణం కదండి ఇది.
ఇప్పుడు మీరు bonda uma అక్కడ ycp గెలవాలనేది ఒక ఆలోచన విధానాన్ని నా దగ్గర పెట్టారు ముందు.
ఓకే.
దానికంటే ముందు నారాసుర రక్త చరిత్ర, వివేకానంద రెడ్డి గారి హత్య విషయంలో పులివెందుల నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీటెక్ రవి గారి పైన, జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డి గారి పైన కూడా అభియోగం మోపారు.
ఎస్. అవును
ఇదే పంతాలోనే కదా ఇందాక నేను అదే చెప్పింది.
అవును.
కట్అవుట్ మర్డర్ అంటే ఏంటంటే ఏ నుంచి జడ్డు మధ్య ఎవరినోని మార్చుకుంటా మార్చుకుంటా మధ్యలో ఇద్దరిని లేపేస్తే ఆ విచారణ ఎప్పటికీ కాదు. ఈ పొద్దుడికి సిబిఐ అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేయలేకపోయిందంటే కారణం ఏంటి?
కాదు కాదు.
ఇదే స్ట్రాటజీనే. ఈ స్ట్రాటజీ పోలీసులకు తెలియదంటే పక్కా తెలుసు.
ఇప్పుడు ఇంకోటండి, కోడికత్తి డ్రామాలో కోడికత్తి సీను బలైపోయాడు. 5 సంవత్సరాలు ఆయన బయటికి రాకుండా, అసలు ఆ కేసు తేలకుండా, ఇప్పుడు ఈ మధ్యనే ఒక నెల రోజుల కిందట ఆయన బెయిల్ మీద వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా ఆయన ఇండిపెండెంట్ గా కూడా కంటెస్ట్ చేస్తున్నారు ఎమ్మెల్యే అభ్యర్థిగా.
దాదాపు ఆయన జీవితం నాశనం అయిపోయింది, ఆయన కుటుంబం సర్వనాశనం అయిపోయింది, ఆయన బలైపోయాడు. వేముల దుర్గారావును satish కూడా బలైపోతారంటారా ఈ కేసులో, గులకరాయి కేసులో?
ఇప్పుడు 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 వేముల దుర్గారావు, satish అనే వ్యక్తులు ఏ కమ్యూనిటీకి చెందిన వ్యక్తులు?
వడ్డెర కులస్తులు, బీసీలకు చెందిన వాళ్ళు.
వడ్డెర కులస్తులు. మరి వడ్డెర కులస్తులు జగన్మోహన్ రెడ్డి గారు చేసే గడికత్తి సీనికి ఏ విధంగా అయితే జరిగిందో ఇప్పుడు అదే జరుగుతుందని తెలుసుకునే కదా వాళ్ళు మా చేత బలవంతంగా చెప్పిస్తున్నారు, మా చేత డబ్బులు ఇచ్చి ఒక కుతంత్రాలకు మళ్ళా స్టార్ట్ చేస్తున్నారని చెప్పేసి చెప్పారు కదా.
అవును అవును, తెరలేపారని చెప్పారు. అవును, అంతే, కరెక్ట్.
మరి ప్రజలకు అర్థమైనట్టే కదా జగన్మోహన్ రెడ్డి గారి అంతర్యము, వారి ఆలోచన విధానం ప్రజలకు అర్థమయ్యే కదా తిరుగుబాటు స్టార్ట్ అయింది.
అవును అవును,
మరి రేపొద్దున ఏ ప్రాంతంలో జరిగినా కూడా ఇటువంటి సంఘటన బరాబర్ ప్రజలు ఖండిస్తారు. ప్రజలకు అర్థమైపోయింది ఇటువంటి తరహా, ఇటువంటి స్ట్రాటజీలు, ఇటువంటివి ఆ పీహే తరకా, ఆ పీహే ఎవరైతే బీహార్ అతను ఉన్నాడో ఆ పీకే తరకా ఐప్యాక్ టీమ్ స్ట్రాటజీలు ఇక్కడ వర్కౌట్ కావని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈసారి ఎట్టి పరిస్థితుల్లో నమ్మే పరిస్థితులు లేరు.
ఎస్, లేరు. అంటే ఈ satish ని వేముల దుర్గారావుని కనుక ఇబ్బంది పెడితే వడ్డెర కులస్తుల్లో తిరుగుబాటు మొదలవుతుంది అంటారు.
తిరుగుబాటు మొదలవుతుంది. నాంది వడ్డెర కులస్తుల్లో ఒక వైఎస్ఆర్సీపీ పార్టీపై ప్రజా వ్యతిరేకత ఆగ్రహ జ్వాలలకు నాంది పలుకుతాది.
ఎస్. మరి అదే కనుక జరిగితే జగన్మోహన్ రెడ్డి అనుకున్నది జరగదు, ఆయన ఖచ్చితంగా ఇంకా నష్టపోతాడు మరి.
వడ్డెర కాకపోతే ఇంకొక బీసీలో 54 ఉప కులాలు ఉన్నాయి. ఏ కులస్తులు ఇంకో కులాన్ని వాడతాడు, తప్పేముంది?
ఓకే అండి,
ప్రజలు బీసీ కులాల్లో తెలుగుదేశం పార్టీకి బీసీలు వెన్నెముకలు.
ఓకే,
ప్రతి ఒక్క బీసీ సోదరుడికి అది తెలిసిన విషయమే, జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసిన విషయమే, అటు Chandrababu గారికి తెలిసిన విషయమే, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ తెలిసిన విషయమే.
ఎస్, ఎస్ ఎస్, అవును,
తెలుగుదేశం పార్టీకి బీసీలు వెన్నెముకలు అంటేవారు.
ఎస్,
దేశానికి రైతు వెన్నెముక ఎలాంటోడో తెలుగుదేశం పార్టీ బీసీకి అలాంటోడు.
బీసీలు వెన్నెముకలు.
మరి అలాంటప్పుడు ఏ కులస్తుని వాడితే ఆ కులస్తుల నుంచి రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి వ్యతిరేకత మొదలవుతాది.
అవును, ఓకే.
ఇది రెడ్డి కులస్తులు కూడా తెలుసుకోవాలని నా మనవి.
రెడ్డి కులస్తులు అంటే అందరు కాదండి, జగన్మోహన్ రెడ్డి వెనకాల ఉన్న
నేనేమంటున్నానంటే జగన్మోహన్ రెడ్డి వైపు ఉన్నటువంటి రెడ్డి కులస్తులు అంటున్నాను.
రెడ్డి కులస్తులు. Yes, okay,
తిరుగుబాటు ప్రజల్లో ఇప్పటికే ఆ సామాజిక వర్గంపై ఒక దురభిప్రాయం ఏర్పడింది.
ఎస్,
జగన్మోహన్ రెడ్డి గారి తీరు వల్ల రాష్ట్రంలో ఆ సామాజిక వర్గంపై వివిధ సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి ప్రజల నుంచి కొంత నెగిటివ్ అనేది వచ్చేసింది.
ఓకే. సో ఇదంతా అంత మంచి జరగాలని, ఎన్నికల్లో ఆ satish దుర్గారావులు ఇద్దరు బయటపడాలని ఈ కుట్ర కేసు నుండి, జగన్మోహన్ రెడ్డి లాంటి పాలకుడి పాలన అంతం కావాలని, ఈయన అరాచకాలన్నీ పోవాలని చెప్పి కోరుకుందామండి. ధన్యవాదాలండి.
నమస్తే.